Ralladoodi గ్రామంలో చోరీ. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని Ralladoodi గ్రామంలో పొగాకుల షక్షావలి ఇంట్లో చోరీ జరిగింది. బాధితులు తెలిపిన వివరాల మేరకు నిన్నటి రోజు రాత్రి బంధువుల దినం ఉండగా ఊరికి వెళ్లడంతో ఇంట్లో ఎవరు లేని సమయంలో దుండగులు చొరబడి ఇంట్లో బీభత్సం సృష్టించారు. బీరువాలో ఉన్న 20,000 నగదు, 20 తులాల వెండి పట్టీలు అపహరించినట్టు బాధితులు వాపోయారు. yemmiganur గ్రామీణ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు షక్షావలి తెలిపారు. పోలీసులు వెంటనే చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
నిన్న రాత్రి దొంగతనం జరిగింది. మా అమ్మ నాన్న నిన్న చనిపోయింటే అక్కడ పోయినారు. అమ్మ నాన్న లేరు ఇంట్లో. రాత్రి దొంగతనం జరిగింది. జరిగింటే మేము ఉదయం వచ్చి మాకు మా అన్న పక్కన ఉంటే మా అన్న ఫోన్ చేసింటే నేను వచ్చిన, ఎమ్మెల్యే నుంచి వచ్చిన, నేను ఎమ్మెల్యేలు ఉంటా. వచ్చి చూసే వరకు దొంగతనం అంతా రెండు బీరువాలు ఓపెన్ చేసినారు. ఒక పెట్టె బీరువా ఓపెన్ చేసినారు. దాంట్లో 20,000 రూపాయలు నగదు ఉన్నవి. వెండి వచ్చేసి 36, 20 తులాలు వెండి ఉండే, 36,000 నగదు ఉండే. పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చినాము. రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చినాము.